ఆదాల ప్రభాకర్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. తాను పార్టీ మారుతున్నట్టు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదు అని చెప్పారు ఆయన. తాను వైసీపీ నుంచే మళ్లీ పోటీ చేస్తానని చెప్పారు ఎంపీ. అయితే వేమిరెడ్డి తీవ్ర మనస్తాపంతో ఉన్నారని, ఆయన్ని ఒప్పించే ప్రయత్నాలు ఫలించలేదని అన్నారు. మాగుంట మాత్రం వైసీపీలోనే ఉంటారని చెప్పారు. సీఎంను ఆనం విజయ్ కుమార్ రెడ్డి కలిసినంత మాత్రాన పోటీ చేస్తారని అనుకోలేము అన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో తెలియదు, పోయి ఈరోజు రేపు కనుక్కొని అది కూడా క్లారిటీ ఇచ్చేస్తాం. నేను కలిసిన మాట వాస్తవం, కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను, నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది. ఈపీఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా.